హాయ్ అండి, welcome to Chandra Tarot Talks. అందరికీ నమస్తే అండి. I'm good, I'm positive, I'm happy, I'm healthy అండి. సో అందరూ హ్యాపీగా ఉండాలండి. ఎప్పుడు చెప్పేది, మన చేతిలో ఉన్న సమస్యలు మనం సాల్వ్ చేయగలుగుతాం. మన చేతిలో లేని సమస్యల్ని, మన సాల్వ్ చేయలేని సమస్యల్ని మీరు నమ్ముకున్న భగవంతుని భారం వేసి పాజిటివ్గా థింక్ చేయండి. Health is very important. So మన ఛానల్ని ఇప్పటివరకు కానీ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. So this is general reading అండి, ఎవరైనా చూడొచ్చు. సో మనం ప్రజెంట్ అయితే ఈ రీడింగ్ 30 to 40% మీకు రెసిడెంట్ అయితే అది మీ రీడింగ్ అవుతుందండి. మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా పెట్టడానికి గల కారణాలు ఏంటి, మరి మీ పార్ట్నర్ మనసులో ఏముంది అనే విషయం మనం ఇప్పుడు క్లారిఫై చేస్తామండి. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా పెట్టడానికి రీసెంట్ పాస్ట్లో మీ మధ్య ఏం జరిగిందో చూడాలి ఫస్ట్ మనం. మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా పెట్టడానికి గల కారణాలు ఏంటి, రీసెంట్ పాస్ట్లో మీకు మీ పార్ట్నర్ మధ్య ఏం జరిగింది, మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా పెట్టడానికి గల కారణం ఏంటి, రీసెంట్ పాస్ట్లో మీ మధ్య ఏం జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే డెవిల్ కార్డ్ వచ్చింది మనకి, ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చిందండి. సో దాంతోపాటు ఇక్కడ థర్డ్ పార్టీ కార్డ్ కూడా మనకు వచ్చింది. ఇక్కడ 3 of Pentacles devil card వచ్చింది ఇక్కడ. సో ఇక్కడ చూసినట్టయితే మనం కంప్లీట్గా మీ పార్ట్నర్కి మీకు మధ్య ఏదో సమ్ తెలియనటువంటి కాంటాక్ట్ అని చెప్పేసి థర్డ్ పర్సన్కి సమ్ డౌట్ అరైజ్ అవ్వడం వల్ల మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా పెట్టడానికి గల కారణం అండి. సో because of ఇక్కడ చూస్తుంటే ఇక్కడ మీకు కంప్లీట్గా చూసినట్లయితే 5 of Swords కూడా వచ్చిందండి. ఇక్కడ తన పని తను చేసుకుంటూ ఉన్న తన మీద సంథింగ్ ఏదో సమ్ డౌట్స్తో మీ యొక్క రిలేషన్ మీద సమ్ థర్డ్ పార్టీ కానీ, లేదంటే ఎవరైతే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, రిలేషన్షిప్లో ఉండే వాళ్ళు కావచ్చు, మ్యారేజ్ అయిన కపుల్స్లో కావచ్చు, లేకపోతే లవర్స్ మధ్య కావచ్చు, ఎవరైనా సరే ఇక్కడ మీ మీద మీ యొక్క రిలేషన్ మీద సంథింగ్ మీ మధ్య ఉన్నటువంటి బాండింగ్లో సమ్ డౌట్ వచ్చి మిమ్మల్ని ఇలా డిస్టర్బెన్స్ అవడం వల్లే మిమ్మల్ని దూరం పెట్టారు. మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడానికి కారణం ఏంది, రీసెంట్ పాస్ట్లో మీ మధ్య ఈ గొడవ ఈ విధంగా దూరం అయిపోవడానికి కారణం ఏమంటే కంప్లీట్గా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్, మీకు మీ యొక్క పార్ట్నర్ మధ్య some disturbance, that means relation ఉంది అని కన్ఫామ్తో మిమ్మల్ని మీ పార్ట్నర్ దూరం చేశారనమాట. అంటే థర్డ్ పార్టీ ఇంట్లో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, బయట కావచ్చు, సొసైటీ కావచ్చు, ఏదో సమ్ ప్రాబ్లం అరేజ్ అవ్వడం వల్ల మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం జరిగింది. సో ఆ విషయం మనకి ఇక్కడ క్లారిఫై అవుతుందండి. సో కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినప్పటికి కూడా తను చాలా పాజిటివ్గానే ఉన్నారు, మీ మీద ప్రేమతోనే ఉన్నారు. సో ఇప్పటి వరకు సమస్య అనేది మీ థర్డ్ పర్సన్ రావడం అనేది ఇక్కడ జరుగుతుంది. ఈ కార్డ్ వస్తుంది అంటే కంపల్సరీ మీకు మీ పార్ట్నర్ మధ్య సంథింగ్ రిలేషన్ అని చెప్పేసి ఆ డౌట్ అనేది క్లారిఫై ఇక్కడ పూర్తిగా కనిపిస్తుందండి. సో కాబట్టి ఇక్కడ మీకు మీ పర్సన్ కొంచెం దూరం పెట్టడానికి, డిస్టెన్స్ ఉంచడానికి కారణం ఏంటంటే సమస్య ఇంకా జటిలమవుతుంది, ఇంట్లో సమస్యలు తట్టుకోలేక బాధపడుతున్నారు, అందుకోసం మిమ్మల్ని దూరం పెట్టారు. కానీ దూరం పెట్టినప్పటి నుంచి మీ పార్ట్నర్ ఏమి మిమ్మల్ని ఇష్టపడకుండా పోలేదు, వదిలేయలేదు. ఇక్కడ మీ పార్ట్నర్ మీ వైపు పాజిటివ్గానే ఉన్నారు. సో తన మనసు నిండా మీరే ఉన్నారు, నిద్ర లేకుండా బాధపడుతున్నారు. Because of మీతో బాండింగ్ కావాలని కోరుకుంటున్నారు. ఇలా జరిగిందనే బాధతోనూ బాధపడుతున్నారు ఇక్కడ. ఎందుకంటే మిమ్మల్ని దూరం పెట్టిన తర్వాత తనకి చాలా బాధ ఉంది. అట్ the same time ఇంట్లో టార్చర్ కూడా భరించలేకపోతున్నారు ఇక్కడ. అట్లే ఆఫీస్లో సమస్యలతో సతమతమవుతున్నారు. అట్లా ఒక్కొక్కరి సిచ్యువేషన్లో ఒకేలా కనిపిస్తుందండి ఇక్కడ మనకి. సో టీంలో సమ్ మెంబర్స్ రిజెక్ట్ చేయడం వల్ల కూడా ప్రాబ్లం అయి ఉంటుంది. సో కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడానికి కారణం ఏంటంటే ఇలా గ్రూప్గా డిస్కషన్లో మీ గురించి డిస్కస్ చేసి ఒకరు చేసి మాట్లాడడం అనేది మీ పర్సన్ చాలా బాధాకరమైనది. అందుకోసం మిమ్మల్ని దూరం పెట్టడం జరిగింది ఇక్కడ. అంతేకాకుండా చూసినట్లయితే ఇక్కడ మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని దూరమైనప్పటి నుంచి అక్కడ హ్యాపీగా లేరు, చాలా మానసికంగా కృమిలిపోతున్నారు, నిద్ర పట్టకుండా డే అండ్ నైట్ థింక్ చేస్తున్నారు. సో because of అంతేకాకుండా మిమ్మల్ని దూరం నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు, ఆన్లైన్లో సెర్చ్ చేస్తున్నారు, మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనేసి ఒక కన్ను వేసే ఉంచున్నారు. తన పని తను చేసుకొని పోవటంలే, మీ వైపు మీ గురించి ఆలోచిస్తూ మీ వెనకాలే తెలియని నీడలా మీతో వెనకాలే మూవ్ అవుతున్నారు. Because of మీరంటే ఇష్టం కాబట్టి ఈ విధంగా మూవ్ అవుతున్నారు అనమాట. ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, మనసులో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్స్ప్రెస్ చేసే స్థాయిలో మీ పార్ట్నర్ అయితే లేరు. మనసు నిండా ప్రపోజల్ ఉంది, ఇష్టం ఉంది, మీతో పాజిటివ్ గా మాట్లాడాలనుంది, మీకు ఎక్స్ప్రెస్ చేయాలన్నా కూడా మీ పర్సన్ ఖచ్చితంగా ఈ యొక్క ఇన్ఫ్లుయెన్స్ తో మీతో చెప్పడానికి ఒక స్టెప్ కూడా ముందుకు వేయడానికి ధైర్యం చేయటం లేదు. చెప్పాలంటే రీసెంట్ పాస్ట్ లో ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కో సిచ్యువేషన్ జరిగిందండి ఇక్కడ. That means అందరికి ఇలానే ఉండాలని కూడా లేదు, ఎందుకంటే జనరల్ రీడింగ్ ఇక్కడ ఖచ్చితంగా ఏదో సమ్ సిచ్యువేషన్ లో మీ గురించి బ్యాడ్, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్ అనుకోండి, ఫ్రెండ్స్ మధ్య ఏదో సమ్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయని మిమ్మల్ని దూరం చేయడం కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు కావచ్చు, రిలేషన్షిప్ లో ఉండే వాళ్ళు కావచ్చు, మీ గురించి చెడ్డగా చెప్పడం మిమ్మల్ని దూరం చేయడం కావచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఇంకా చెప్పాలంటే సమ్ డిస్టర్బెన్సెస్ అయితే మీ మధ్య జరిగింది ఇక్కడ. Because of మీ గురించి చెడ్డగా చెప్పడం కానీ, మీరు చెడ్డగా మీరు మంచి వాళ్ళు కాదని చెప్పుకోవడం కానీ, ఇలా ఏదో సంథింగ్ కాజ్ అయితే మీ మధ్య రీసెంట్ పాస్ట్ లో జరిగింది. సో సమ్ థర్డ్ పార్టీ వల్ల ఇవన్నీ జరిగినాయి అన్నమాట. That means ఇక్కడ బంధువులు కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళు కావచ్చు, హౌస్ వైఫ్ ఉండే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఇక్కడ సంథింగ్ ఒక చిన్న డౌట్ అరేజ్ అయింది కాబట్టి ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు. అందుకే మీ పర్సన్ మిమ్మల్ని దూరంగా ఉంచడానికి గల కారణం ఏంటంటే రీసెంట్ పాస్ట్ లో ఇలాంటిది ఏదో జరిగింది మీ మధ్య. బట్ మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకుని హ్యాపీగా అయితే లేరు, పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. ఇలా జరిగిన దానికి కుమిలిపోతున్నారు బాగా. సో ప్రజెంట్ మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత తన యొక్క ఇంటెన్షన్ ఎలా ఉంది? ప్రజెంట్ మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరం చేసుకొని ఏం ఆలోచిస్తున్నారు, ఎలా థింక్ చేస్తున్నారు, తన మనసు ఎలా ఉంది, మీ పార్ట్నర్ యొక్క మనసు ఎలా ఉంది, తన యొక్క థింకింగ్స్ రీసెంట్ పాస్ట్ అయితే ఈ విధంగా జరుగుండొచ్చు, ఒక్కొక్కరికి ఒకలా జరుగుండొచ్చు, అందరికీ ఇలా జరగాలని లేదు, ఒక్కొక్క సిచ్యువేషన్ బట్టి వాళ్ళకి ఇలా జరుగుండొచ్చు. బట్ ఇక్కడ రీసెంట్ పాస్ట్ లో అయితే జరిగింది. ప్రజెంట్ కరెంట్ సిచ్యువేషన్ లో మీ పార్ట్నర్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు, ఏమని ఆలోచిస్తున్నారు? సో ప్రజెంట్ సిచ్యువేషన్ లో the bottom of deck చూసినట్టే మీ పర్సన్ ఖచ్చితంగా స్టక్ అయిపోయినారు ఇక్కడ. సో తన యొక్క సిచ్యువేషన్ ఎలా ఉందంటే బాగా కట్టి పడేసినట్టుందనమాట. ఎందుకంటే ఒక చిన్న డిస్టర్బెన్స్ వస్తేనే ఎక్కువగా ఆలోచించి థింక్ చేస్తూ బాధపడుతూ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే పూర్తిగా తన యొక్క పరిస్థితి ఎలా ఉందంటే చాలా ఘోరంగా ఉందన్నమాట. Because of ఇక్కడ చూసినట్లయితే మీ పార్ట్నర్ ఖచ్చితంగా స్టక్ అయిపోయేసి మానసికంగా ఇంట్లో వాళ్ళ మధ్య భయంకర గోలగోలగా ఉంది, డిసప్పాయింట్మెంట్ లో ఉన్నారు. ఎందుకంటే మీ మధ్య ఉన్నటువంటి రిలేషన్ ఒక చిన్న డౌట్ అరేజ్ అవడం వల్ల మీ పార్ట్నర్ మీతో దూరం పెట్టారు. ఆ బాధ ఎలా ఉందంటే తను కట్టిపడేసినట్టుందనమాట. ఒక చిన్న పని చేసినా కూడా డౌట్ చేసి ఎక్కువ మాట్లాడము, గొడవలు పెంచుకుంటూ పోవడము, అది వాళ్ళ ఆఫీస్లో కావచ్చు, వాళ్ళ టీంలో కావచ్చు, ఎక్కడైనా తను ఒక మాట మాట్లాడితే గొడవ పడేట విధంగా అనమాట. దానివల్ల ఏమైందంటే ఏం మాట్లాడ అర్థం కాక ఒక డిసప్పాయింట్మెంట్ లో మీ పార్ట్నర్ ఉన్నారు. కానీ మీతో ఒక మంచి బాండింగ్ కావాలి, సెలబ్రేట్ చేసుకోవాలని కోరికైతే మనసులో ఉందన్నమాట. కాకపోతే దాన్ని ఏం చేయలేని సిచ్యువేషన్ లో ఉన్నారు. ప్రజెంట్ ఎలా ఉందంటే తన సిచ్యువేషన్ చాలా డిసప్పాయింట్మెంట్ గా ఉంది, నిరాశగా ఉంది, ఏం చేయాలన్న మనసు మాత్రం ఉవ్విళ్ళూరుతుంది. బట్ the current situation ఎలా ఉందంటే తను ఒక మాట మాట్లాడినా కూడా ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడ పోయినా సరే ఇలాంటి వాడు కదా, ఇలా జరిగిపోయింది కదా అని ఒక వేలెత్తి చూపించడం అనేది కనిపిస్తుంది అక్కడ. సో దానివల్ల మీ పార్ట్నర్ ఏం చేస్తారంటే ఏమీ చేయలేని పరిస్థితిలో చేతులన్నీ కట్టేసినట్టు మీతో మాట్లాడకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. సో ఇక్కడ చూసినట్టయితే మీకు ప్రజెంట్ సిచ్యువేషన్ లో మీ పార్ట్నరు మీతో కమ్యూనికేట్ చేయాలి, తనకి సాటిస్ఫాక్షన్ లేదు, మిమ్మల్ని దూరం చేసుకొని సాటిస్ఫాక్షన్ గా లేరు, తను కమ్యూనికేట్ చేయాలి, మాట్లాడాలి, తను అన్ని మీతో డిస్కస్ చేసుకోవాలని కోరిక అయితే ఉంది. ప్రజెంట్ తన యొక్క సిచ్యువేషన్ ఎలా ఉందంటే చాలా బ్యాలెన్స్డ్ గా ఉన్నారు. ఏ ఒక్క మాట మాట్లాడినా తన పరిస్థితి చాలా ఘోరమైపోతుంది. సో అందుకోసం ఏంటంటే నిగ్రహణగా ఉన్నారు. మీ మీద ఎంత ఇష్టం ఉన్నా ఇష్కున్నా తను ఎక్స్ప్రెస్ చేయలేరు ఇప్పుడున్న పరిస్థితిలో. ప్రజెంట్ ఎలా ఉందంటే స్టబాన్ గా ఉన్నారు, నిగ్రహంతో ఉన్నారు, ఎక్కడ ఏం చేయాలనేసి బ్యాలెన్స్ చేసుకుంటూ మూవ్ అవుతున్నారు. కానీ తన మనసులో ఎట్టి పరిస్థితిలో ఒక తృప్తి అనేది లేదు. మీతో కమ్యూనికేట్ చేస్తే తను హ్యాపీగా ఉంటారు. మనసు నిండా ప్రేమ ఉంది, ప్రపోజ్ చేయాలని ఉంది, కోరిక ఉంది, ఇష్టం ఉంది. కానీ ప్రజెంట్ పరిస్థితులు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఒక స్టెప్ ముందుకు వేయడానికి వేయలేకపోతున్నానే అని బాధపడుతున్నారు అనమాట. ఇంత ఇష్టం ఉండి నేను చెప్పలేకపోతున్నాను అని బాధపడుతున్నారు. ప్రజెంట్ ఎలా ఉందంటే ఇంట్లో పరిస్థితులు బాగాలేక ఒకరినొకరు విడిపోయినట్టు ఒక పెద్ద అగాధంతో ఇద్దరి మధ్య చెప్పుకోలేని బాధతో కమ్యూనికేషన్ చేయలేని పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు నేను అనేసి మానసికంగా చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతున్నారు ఇక్కడ. సో మీ పార్ట్నర్ మనసులో అయితే ప్రజెంట్ అయితే చాలా ఇష్టం ఉన్న జీవితంలో మీతో గడిపిన కాలమే ఇష్టాన్ని గుర్తు చేసుకున్నారు, ప్రపోజ్ చేయాలని ఇష్టం ఉంది, కానీ ఏమీ చేయలేక చాలా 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 కుమిలిపోతున్నారు, కృంగిపోతున్నారు. మరికొంతమందిలో అయితే ఏం జరుగుతుందంటే ఇక్కడ ఇలా విడిపోయినామే, ఎందుకు ఇలా జరిగిపోయింది, అనుకోని పరిస్థితిలో మన మధ్య ఇటువంటి బ్లాస్ట్ జరిగిపోయింది అని ఫీల్ అవుతున్నారు అనమాట. తన నిగ్రహణ ఎలా ఉందంటే కఠినంగా ఉందన్నమాట. ఏ ఒక్క మాట మాట్లాడినా తన మీద రివెంజ్ వచ్చే విధంగా ఉన్నారు. అంత ప్రేమ మనసులో ఉన్నా కూడా ఎక్స్ప్రెస్ చేయకుండా తనలో తను బాధపడుతూ ఏం చేయాలో అర్థం కాక ఇష్టం ఉన్నా లేకపోయినా అని కాలాన్ని లీడ్ చేస్తున్నారు మీ పర్సన్. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ యొక్క ఫీలింగ్ ఎలా ఉందంటే మీరంటే ఇష్టం ఉన్నా కూడా ఎక్స్ప్రెస్ చేసే స్థాయిలో లేరనమాట. సో తన యొక్క ఫీలింగ్ ఇది. సో పాస్ట్లో ఎలా జరిగిందో చూసాము, ప్రజెంట్లో చూసామండి. ఫర్దర్గా మీ పార్ట్నర్ మీ యొక్క మిమ్మల్ని దూరం చేసుకొని బాధపడుతుంటే మనకు కనిపిస్తుంది. ఫ్యూచర్లో ఏమైనా యాక్షన్ తీసుకుంటారా తన యొక్క సిచ్యువేషన్కి బేస్ చేసుకొని, అక్కడ ఒక పరిస్థితి చక్కబడిన తర్వాత కావచ్చు, ఒకవేళ తిరిగి మీతో బాండింగ్ చేసుకోవడానికి మానసికంగా కానీ తృప్తికరంగా కానీ మీతో ముందుకు వచ్చేదానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా, ఫ్యూచర్లో ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? సో చూద్దామండి ఇక్కడ. సో తనకి ధైర్యం చాలటం లేదు, ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడానికి కొంచెం ధైర్యం పడతా ఉంది. తనకంటూ ఒక బౌండరీ వేయడం జరిగింది. మనసులో చాలా ప్రేమ అయితే ఉంది, తన మనసులో చాలా ప్రేమ ఉంది. ప్రజెంట్ ఈ యొక్క ఫ్యూచర్లో యాక్షన్ తీసుకోవడానికి ధైర్యం చేయాలి, చేస్తే ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయని ఒక భయం కూడా ఉంది. ఎందుకంటే తన చుట్టూ ఈ విధంగా ఒక చిన్న సిచ్యువేషన్ ఏర్పడిపోయింది, దానివల్ల తను ఏదైనా ఒక యాక్షన్ చేస్తే ఇది చేసావు ఇది చేసా అయితే చూపిస్తాను ఒక భయం అయితే ఉంది. మనసులో ప్రేమ ఉంది, ఒక న్యూ యాక్షన్ కావాలని కోరిక ఉంది. కానీ తను ఈ ధైర్యం కోసమే కూడగట్టుకుంటాను అనమాట. తను ఏం చేయాలో అర్థం కాక, ఈ ధైర్యం చేస్తే ఏమవుతుందో అర్థం కాక తనలో తాను మైండ్ చుట్టూ తన ఆలోచన తిరుగుతూ ఉన్నారనమాట. సో ఇక్కడ మనకి వీల్ ఫార్చ్యూన్, ఫర్దర్గా ఫ్యూచర్లో మీ మీద మీ పార్ట్నర్ సమ్ యాక్షన్ తీసుకోవడానికి అయితే మనసులో గట్టి ఆలోచన అయితే ఉందండి. ఇక్కడ ఫర్దర్గా ఫ్యూచర్లో మిమ్మల్ని నుంచి దూరం అయిపోవాలని కోరిక అయితే లేదు తనకి. ఇలా జరగడానికి, దీనికి ఈ పుండు మానడానికి, that means మీ మధ్య వచ్చినటువంటి ఒక అపోహ మానడానికి, మళ్ళీ మీతో కాంటాక్ట్ అవ్వడానికి తనకు ఒక క్లారిటీ రావటం లేదు. చాలా టైం పడేటట్టుంది, నేనేం చేయాలి అని అర్థం కాక తనే తనలో బాధపడుతున్నమాట. సో because of తనకే ఒక క్లారిటీ లేక చాలా బాధపడి ఎలా దీన్ని మాంచాలి అని అర్థం కావట్లేదు. కానీ మీతో లాంగ్ టర్మ్ బాండింగ్ కావాలి, ఎలా చేయాలి, దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా నేను దీన్ని కంట్రోల్ చేసుకోవాలి. సో నేను అన్నీ తెలిసిన వ్యక్తిగా ఉండి, మంచి చెడ్డ అన్ని తెలిసిన వ్యక్తిగా ఉండి, ఎవరిని ఎలా చేయనా మాట్లాడగలను, ఎవరినైనా ఒప్పించే శక్తి నాలో ఉండి కూడా నేను ఇలా బ్యాలెన్స్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నాను ప్రజెంట్ అయితే. సో because of ఎందుకంటే ఇట్లా ఒకవైపు ఫ్యామిలీ, ఒకవైపు తన యొక్క బాండింగ్, ఇలాంటి సిచ్యువేషన్స్ కావచ్చు. కొంతమందికి అయితే సమాజము ఇట్లా నేను పరిస్థితి ఏంటని కావచ్చు, మరి కొంతమంది టీమ్ మెంబర్స్ నేను పరిస్థితి ఏంటని ఆలోచిస్తున్నారు. ఇలా ఒక్కొక్క సిచ్యువేషన్ లో ఒక్కొక్క మానసికంగా ఇలా ఎలా ఉందంటే దీన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, మనసులో ఉన్న ప్రేమను దాచుకుంటూ ఎక్స్ప్రెస్ చేయకుండా లాంగ్ టర్మ్ బాండింగ్ కావాలి, కానీ ఏం చేయాలో అర్థం కాక క్లారిటీ లేకుండా ఫర్దర్ గా ఫ్యూచర్ లో యాక్షన్ చేయాలని కోరుకుంది. బట్ ఎలా చేయాలన్న క్లారిటీ అయితే లేదు ఇక్కడ. మీ పార్ట్నర్ కి ఎలా యాక్షన్ తీసుకోవాలన్న క్లారిటీ లేదు. మనసులో ఎలా అయినా బ్యాలెన్స్ చేసుకోవాలి. That means ఇక్కడ పరిస్థితుల్ని, ఆఫీస్ పరిస్థితులు కావచ్చు, ఇంట్లో ఫ్రెండ్స్ మధ్య పరిస్థితులు కావచ్చు, బ్యాలెన్స్ చేసుకోవాలని మనసులో గట్టి ఆలోచన ఉంది. కానీ దీనికంటూ ఒక నిబద్ధతగా మైండ్ సెట్ ఫిక్స్ అయ్యారనమాట. సో ఏదో ఒక యాక్షన్ తీసుకొని నేను మూవ్ అవ్వాలి మనసులో అయితే గట్టి కోరుకుంది, లాంగ్ టర్మ్ బాండింగ్ కావాలని కోరుతున్నారు. బట్ ఈ విషయంలో తన క్లారిటీ లేదు ఇక్కడ. సో ఇంకా ఎంత టైం పడుతుంది చూద్దామండి. ఎందుకంటే ఇక్కడ కంప్లీట్ సొల్యూషన్ అయితే మనకు కనిపించడం లేదు. ఫర్దర్ గా ఫ్యూచర్ లో మీ పర్సన్ అనే వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకుంటారా అంటే వాళ్ళ క్లారిటీ రావటం లే ఇక్కడ. సో అందుకే మనకి ఇక్కడ కరెక్ట్ గా చూపించడం లేదు. న్యాయం చేయాలి ఎలా అయినా, నా మనసులో ఉన్న వ్యక్తిని నేను మోసం చేయలేని ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఎలా న్యాయం చేయాలనే విషయం క్లారిఫై కావటం లే ఇక్కడ. సో మోస్ట్లీ ఎటువంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, దానికి కాలమే పరిష్కరిస్తుందా, టైం ఇస్తుందా, మన యొక్క పూర్వజన్మ సుకృతం మనం ఏమైనా కలుసుకునే ఆలోచన ఏమైనా ఉందా, అట్లా తనకి అసలు క్లారిటీ రావటం లే. మీ పార్ట్నర్కి అయితే ఇక్కడ క్లారిటీ రావటం లే. సో మరి మనం ఇంకా మరి కొన్ని కార్డ్స్ తీసాక మనం దీన్ని క్లారిఫై చేయలేమండి. సో because of situations అలా ఉన్నాయి ఇక్కడ. సో తను డిఫెన్స్ చేస్తున్నారు ఇక్కడ కంప్లీట్ గా. మీ పార్ట్నర్ ఏం చేస్తారంటే డిఫెన్స్ చేస్తున్నారు. Because of మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు మనసులో అయితే. మళ్ళీ ఇక్కడ మనకి డేరింగ్ కార్డే వచ్చింది, స్ట్రెంగ్త్ కార్డు వచ్చింది. తను స్ట్రెంగ్త్ చేసుకున్నారు, ఎలా అయినా సరే నా పార్ట్నర్ తో నేను ఖచ్చితంగా కలిసి ఉండాలి అని తనకి తను ప్రిపేర్ అవుతున్నారు, మానసికంగా డిఫెన్స్ చేస్తున్నారు. ఎలా అయినా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ పడాలి, నేను ఏ విధంగా అయినా సరే నా యొక్క ఇంట్లో సమస్యల్ని ఒక కొలిక్కి తీసుకొచ్చుకొని అన్ని డిఫెన్స్ చేసుకోవాలని కోరిక అయితే ఉంది. మనసులో తనకి ఒక ఈగో కూడా ఉంది, ఇలా చేయడం కరెక్ట్ కాదు, నాకు ప్రేమ ఉంది, దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు, ఏం చేయలేక బాధపడుతున్నారు మీ పార్ట్నర్. సో తనకి ఏంటంటే చెప్పాను కదండి, సమాజం కోసము ఆఫీస్లో కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళ గురించి ఎక్కువగా థింక్ చేస్తారు. మనసులో ప్రపోజల్ ఉంది, తను సింగిల్ గా థింక్ చేస్తున్నారు, తను ఒక మంచి స్థాయిలో ఉన్నారు, పొజిషన్లో ఉన్నారు, అందుకే బాధపడుతున్నారు. ఏం చేయాలో అర్థం కాలే, మొత్తం మీద ఢేర్ చేయాలని ఫిక్స్ అయినారనమాట. సో మీ పార్ట్నర్ ఖచ్చితంగా ఏదో ఒక సిచ్యువేషన్ లో టైం చూసుకొని ఢేర్ చేసి ఒక స్టెప్ తీసుకోవడానికే ప్లాన్ చేస్తారనమాట. సో మీతో రీయూనియన్ కావాలా లేదా అనే విషయం ఇప్పుడు బాధపడుతున్నారు మీ పార్ట్నర్ అయితే, కానీ రీయూనియన్ తీసుకుంటారా తీసుకోరా, సో because of మనము ఇప్పుడు దాకా ఫ్యూచర్లో ఏమైనా యాక్షన్ తీసుకుంటామని థింక్ చేసాం, కానీ మీ పార్ట్నర్ అన్ని విధాలు ఆలోచిస్తున్నారు, క్లారిఫై చేయటం లేదు ఇక్కడ. సో కాబట్టి డైరెక్ట్ క్వశ్చన్ ఏంటంటే, మిమ్మల్ని దూరం పెట్టారు, అయితే దూరం పెట్టినప్పటి నుంచి ఏం జరిగిందో థింక్ చేస్తున్నారు. రీయూనియన్ చేస్తారా చేయరా? మీ పార్ట్నర్ రీయూనియన్ కోసం ఏదైనా ప్రయత్నం చేస్తారా అని చూద్దామండి ఇక్కడ మేము. సో మీ పార్ట్నర్ పాజిటివ్గా ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు, రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారు. తన పని తను చేసుకుంటూ ఏం చేయాలో సిచ్యువేషన్స్ని ఆధారంగా చేసుకొని సమయము కాలము అన్ని పరిస్థితులు చక్కబెట్టుకున్న తర్వాత పూర్తిగా మీ మీద ప్రేమతో ఉన్నారు. అన్ని శక్తులు ఉన్నాయి మీ పర్సన్ దగ్గర. సో సిచ్యువేషన్ మాత్రమే తనకు కావాలి, కరెక్ట్ కాలం కావాలి, పరిస్థితులు బాగుండాలి, తిరిగి ఇటువంటి సమస్య రాకుండా ఎదురు చూసుకొని మూమెంట్ ఇవ్వాలనేసి ఒక పాజిటివ్ థింకింగ్ లో ఉన్నారు. బ్యాలెన్స్ చేస్తున్నారు ఇక్కడ. తన పని తను చేసుకుంటూ ఉన్నారు, కానీ మనసులో వెయిట్ చేస్తున్నారు, రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారు, నాకు ఒక మంచి సిచ్యువేషన్ కావాలని వెయిట్ చేస్తున్నారు. సో తృప్తికరంగా తనకి కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది, the magician వచ్చింది. తన చేతిలో ఉంది ఈ పని, ఎలా అయినా నేను చేయగలుగుతాను, ఎలా అయినా దీన్ని కలుపుకోగలుగుతాను, that means reunion చేసుకుంటాను శక్తి తన దగ్గర ఉంది. కాబట్టి మీ పర్సన్ ఇంత స్ట్రాంగ్ గా ఇక్కడ థింక్ చేస్తున్నారు అనమాట. సో కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకోవడానికి రీసెంట్ పాస్ట్ జరిగింది, ఫ్యూచర్లో ఏం చేయబోతాను, సో ఒక క్లారిటీ అయితే ఇచ్చారండి ఇక్కడ మనకి. సో ఈ రీడింగ్ కానీ మీకు రెజనేట్ అయితే కమెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాన్ని పోస్ట్ చేయండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching అండి.